H P DeskJet black ink cartridge refilling ఎలాగో చూద్దాం. బ్లాక్ ఇంక్ రీఫిల్లింగ్ కోసం మనకి బ్లాక్ ఇంక్ మనకు కావాల్సింది ఏంటంటే black ink and three M L syringe ఒకటి, and suction tool suction tool ఒకటి, అండ్ టెన్ ఎంఎల్ సిరంజ్ ఒకటి. బ్లాక్ ఇంక్ మీకు స్నాప్డీల్లో కానీ ఈబేలో కానీ అవైలబుల్ ఉంటుంది. సక్షన్ టూల్ మాత్రం మీరు ఈబే నుంచే తీసుకోవాలి.
Cartridge.
Black black ink fill చేసేయడానికి మీకు tissue paper tissue paper use చేయొచ్చు, లేదంటే వేస్ట్ క్లాత్ ఏదైనా యూజ్ చేయొచ్చు. నేను six seven H P six seventy eight cartridge refilling చూపిస్తున్నాను. మీరు సింపుల్గా అయిపోయిన వెంటనే ఈ ఈ స్టిక్కర్ తీస్తే వచ్చేస్తుంది. ఓకే, ఇక్కడ వరకు తీస్తే సరిపోతుంది. ఫస్ట్ పైన ఉన్న త్రీ హోల్స్ మీరు ఫిల్ చేయవలసి ఉంటుంది. దీనికోసం నేను ప్రోడాట్ ఇంక్ని యూజ్ చేస్తున్నాను. మీరు go colour or any any ink use చేయొచ్చు. బ్రా మంచి బ్రాండ్ ఇంక్ యూజ్ చేస్తే మీకు లైఫ్ టైం ఎక్కువ ఉంటుంది. మీరు గ్యాప్ లేకుండా చూసుకుని సిరింజ్ ఇంక్ డైరెక్ట్గా ఫిల్ చేసుకోవడమే. ఇది ఇంకా ఒకవేళ ఇంక్ ఫిల్ అయిపోతే మీకు పైకి వస్తుంది చూడడానికి. ఇది రాలేదు కాబట్టి ఇంకా ఇంక్ ఫిల్ అవుతుంది దీంట్లో, ఇంకా మనం ఫిల్ చేయొచ్చు.
మీరు టూ టు త్రీ ఎంఎల్ తీసుకుంటే ఇంక్ సరిపోతుంది ఆల్మోస్ట్ ఒక క్యాట్రిడ్జ్కి. ఎలాగైనా తర్వాత సక్సెస్ సక్షన్ టూల్తో మీరు ఇంక్ని కొద్దిగా బయటికి తీసేయవలసి ఉంటుంది. ఇంక్ ఫిల్ ఆల్మోస్ట్ ఫిల్ అయింది. ఇప్పుడు మీరు సింపుల్గా ఈ హోల్ని ఇలా సేమ్ కవర్తో ఫిల్ క్లోజ్ చేయొచ్చు, లేదంటే మీరు వైట్ టేపుతో అయినా
ఒకసారి ఒకసారి ఒకసారి. ఉమ్.
ఇంక్ని సెక్షన్లో కొద్దిగా జస్ట్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ కొద్దిగా తీసి తీస్తే సరిపోతుంది. తర్వాత ఈ టూల్ని తీసి క్లాత్తో క్లీన్ చేసి సింపుల్గా, కానీ మీరు ఈ మెటీరియల్ మాత్రం మీరు టచ్ చేయకూడదు ఈ ప్రింట్ హెడ్ని. దీన్ని ఇది ప్రింటింగ్లో ప్రాబ్లం వస్తుంది ఇలా టచ్ చేస్తే. ఇలా చేశాక సింపుల్గా మీరు అటాచ్ చేసేయడమే. నేను యూజ్ డైరెక్ట్లీ. నేను మీకు బ్లాక్ అండ్ జిరాక్స్ చూపిస్తా.
Back side.